రామాయణం మహాపురాణ గ్రంథానికి జయ, వ్యాస భగవానికి జయ, వాల్మీకి మహర్షికి జయ, శ్రీల కీర్తనానంద భక్తి బా శ్రీల ప్రభుపాదికి అనంతకోటి వైష్ణవునికి జయ, సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమాన్కి జయ. అందుకైతే మన శ్లోకంలో మనకి భగవంతుడు అయి ఆయన చాలా సౌందర్యంగా గున్నేనుగులాగా ఉండి ఉండి ఆ చెరుకు గిడన ఏ విధంగా ఇరుస్తాడో ఇరుస్తుందో ఆ విధంగా భగవంతుడు ధనుర్బాణంని లాగి ఎక్కిపెట్టి చేత్తో ఒక చేత్తో ఆయన దాన్ని ఇరుస్తాడు. ఆ విధమైన బలంతో ఆ సీతమ్మ తల్లి కూడా ఎంతో సౌందర్యముగా అణుకువగా భర్తకు తగ్గ భార్యగా ఉంటుందని మనం అంతక్రితం శ్లోకంలో తెలుసుకున్నాం. ఆమె లక్ష్మీదేవని. ఈరోజు ఎనిమిదో శ్లోకం తెలుసుకుందాం. యహ సత్య ద నవమ స్కందంలో అధ్యాయము పదో అధ్యాయము ఎనిమిదో శ్లోకం. యహ సత్య పాశ పరివీత పితుర్నిదేశం శ్రైణస్య చాపి శిరసా జగృహే సా భార్యః రాజ్యం శ్రియం ప్రణయనః సుహృదో నివాసం త్యక్త్వా యయౌ వనమ సూనివా ముక్త సజ్ఞః. భార్యకిచ్చిన మాటకు బద్ధుడైన తండ్రి యొక్క ఆజ్ఞ నెరవేర్చుటకు రామచంద్రుడు ముక్త పురుషుడు ప్రాణమును త్యజించిన చందమున చందిన రాజ్యమును ఐశ్వర్యమును బంధువులను నివాసమును పరిచ్ఛేదించి సీతతో పాటు అరణ్యమునకు వెడలెను. ఇక్కడ మనకి ఈ శ్లోకంలో ఏం చెప్పబడుతుందంటే, భార్యకి మాటిచ్చాడు దశరథ మహారాజు. ఆ భార్య మాట ప్రకారం రామచంద్రుడు ఆ కుమారుడు కూడా ఆ పా మాట పాటించాలని ముక్త పురుషులు అన్నీ వదిలేసి భగవంతుడి సేవలో ఏ విధంగా నిమగ్నమై ఉంటారో ఈ భౌతిక ప్రకృతులు అన్నీ వదిలేసి భగవంతుడి సేవా కార్యక్రమం కంప్లీట్గా నిమగ్నమై ఉంటారు. ఈ దేన్ని కూడా ఇక్కడ పట్టించుకోకుండా అన్నీ టైం వచ్చినప్పుడు అన్నింటిని వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి అట్లాగే తండ్రి మాట ప్రకారం భగవంతుడు రామచంద్ర మహాప్రభు సీతాదేవిని తీసుకుని సీతాదేవిని తీసుకుని అరణ్యానికి వెళ్ళిపోతారు. ముక్త పురుషుడు ఏ విధంగా వెళ్ళిపోయాడు అట్లాగే అన్నీ కూడా వదిలేసి తండ్రి మాట ప్రకారం వెళ్తారు. ఆ తండ్రి వాళ్ళ భార్యకి ఇచ్చిన మాట ప్రకారం భగవంతుడు దాన్ని అనుసరిస్తారు. ఆ విధంగా భగవంతుడు రామచంద్ర మహాప్రభు అంత త్యాగానికి సిద్ధమై ఉంటారు. భక్తులు కూడా ఎప్పుడు త్యాగంలో సిద్ధమై ఉండాలి. ఎందుకంటే మన మహారాజులందరూ కూడా, గొప్ప గొప్ప మహారాజులందరూ కూడా వాళ్ళకి సంబంధించిన కుటుంబాలు, కోటీశ్వరులు, పెద్ద పెద్ద ధన సంపత్తులైన అన్నీ వదిలేసి కృష్ణుడి కోసం అన్ని త్యాగం చేసి గోస్వాములు బృందావనంలో ఒక చిన్న వస్త్రం ధరించి చలికి, వర్షానికి, ఎండకి వాళ్ళు పట్టించుకోకుండా భగవత్ లీలలో నిమగ్నమై ఆ విధంగా స్థితిని పొందారు. అట్లాంటి స్థితిని రామచంద్ర మహాప్రభు ఇక్కడ పొందారు. జై రాజా రామచంద్ర మహాప్రభుకి జై. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.